తోటపల్లి గూడూరు మండలం తోటపల్లి పంచాయతీలోని డక్కిలివారిపాలెం గ్రామానికి చెందిన మీదూరు సీనయ్య కుటుంబీకులు తాము ఎంతో వ్యయంతో నిర్మించుకున్న ఇంటిని గ్రామకంఠం ప్రభుత్వ భూమి అంటూ ఖాళీ చేయాలని, చేయని పక్షంలో ఇంటిని తొలగిస్తామని గ్రామ పంచాయతీ కార్యదర్శి నోటీసులు ఇవ్వడం పట్ల ఆందోళన చెందుతున్నారు. శనివారం సాయంత్రం ఇంటిని తొలగించేందుకు వస్తామని చెప్పిన అధికారులు రాలేదని, తాము చాలా కాలంగా ఈ గ్రామంలో ఈ స్థలంలో ఉంటూ ఇంటి నిర్మాణం జరుపుకున్నామని తెలిపారు. అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి తాము నిర్మించుకున్న ఇంటిని ఉంచాలని వారు కోరారు. మానవతా కోణంలో ఆలోచించి ఇంటిని తొలగించే ప్రక్రియను విరమించుకోవాల్సిందిగా కోరారు. ఈ సందర్భంగా సీనయ్య కుటుంబీకులు తమకు కలిగిన కష్టాన్ని తలుచుకుని కన్నీరు మున్నీరయ్యారు.
గడిచిన నలభై సంవత్సరములు ఈ స్థలాన్ని మా తండ్రి గారు ఉండింది. ఉండిన కొంత స్థలాన్ని ఇల్లు ఇల్లు పట్టాలకు ఇచ్చి మిగతా ఒక మూడు సెంట్ల భూమిలో మేము గృహం లేక ఉంటూ ఈ గృహాన్ని ఉన్న దాంట్లో ధనాన్ని దాచుకున్న ధనాన్ని కొంచెం కొంచెంగా ఈ ధనాన్ని మేము కట్టుకుంటూ వస్తూ ఉంటే ఎన్నో ప్రభుత్వాలు చూస్తూ ఉంటూ ఉన్నాయి. కానీ గడిచిన ఒక నెల నుంచి పంచాయతీ సెక్రటరీ గారు ఆ నోటీస్ పంపించి మమ్మల్ని చాలా ఇబ్బందికరంగా, అసభ్యకరంగా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. ఇబ్బంది పడుతూ మేము దేనికి సార్ ఈ విధంగా మీరు చేస్తున్నారంటే ఏ అధికారాన్ని బట్టి మీరు చేస్తున్నారు, మీ గారు ఏమన్నా అధికారం ఈ స్థలం పట్ల మీకేమన్నా ఉన్నట్లయితే మాకు చూపి రుజువులు అడుగుతుంటే మీకు చూపించవలసిన అధికారం లేదని ఖండితంగా చెబుతూ ఉంటున్నారు. ఈ విచారణ జరిపించి నాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను.
మేము రెండు వేల పదిహేను నుంచి ఇల్లు నిర్మించాలనుకుంటున్నాం. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చి దీన్ని కోల్చాలని ప్రయత్నం చేస్తున్నారు. సెక్రటరీ వచ్చి నోటీసులు పంపించారు. దేనికి పంపిస్తున్నారు, మీరు ఆధారం చూపించండి అని అడిగితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మేము చెప్పము, అది కూల్చేది కూల్చేదని అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడు వచ్చి ఇక్కడికొచ్చి రా రాండి మాట్లాడాలంటే వాళ్ళు ఏం రావట్లేదు. దీన్ని ఏం చేస్తారో తెలియటం లేదు. మాకు ఇల్లు లేదు, అందుకని కట్టుకుంటున్నాము.
సహాయం చేసి, గవర్నమెంట్ సహాయం చేసి మాకు దీన్ని ఇప్పించాలని అడుగు, న్యాయం చేయాలని అడుగుతున్నాం.
ఇది మా స్థలము, మా నాయనది. ఇది కాలనీలకు అమ్మాడు. కొద్దిగా భూమి ఉంటే మా నాయన మా అబ్బాయి ఇల్లు కట్టుకున్నాడు. కొద్ది కొద్దిగా మా స్తోమత లేదు కట్టుకునేది, కొద్ది కొద్దిగా అప్పు తెచ్చుకున్నాడు, కట్టుకున్నాడు. ఆ ఇల్లు సారి చూసి నెల టాంచి ఈ ఇల్లు కూల్చేయాలని చూస్తున్నారు. కానీ సెక్రటరీ కార్డు వాళ్ళు వచ్చి ఈ ఇల్లు కూల్చేస్తామని మా తమ్ముడు చెప్పాడు. మా తమ్ముడు ఏమంటే గమ్ముగా ఉన్నాడు. కానీ ఇప్పుడు మేము మాట్లాడుతున్నాము, మాకు న్యాయం చేయండి, మీరు ఎక్కడ చేస్తారో. మేము మా తండ్రి కాబట్టి, మా నాయనది కాబట్టి మేము కట్టుకున్నాము. ఒక సొత్తు లేకపోయి మేము కట్టుకోలేదు. పంచాయతీ కానీ గవర్నమెంట్ది కాదు ఇది, మా నాయనది. కానీ అమ్మాడు. కానీ వాళ్ళు ద్వారా మా నాయనకి ఇచ్చాడు, మా తమ్ముడు కట్టుకున్నాడు ఇల్లు. కానీ ఇది ఎట్ట జరగాలని కూల్చేయాలని చూస్తున్నారు. మమ్మల్ని నిద్ర ఆహారం లేకుండా అన్నం లేకుండా మమ్మల్ని వాట చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వము ఎట్ట న్యాయం చేస్తుందో చేయండి.